అద్దె ఇల్లు మారడానికి బుధవారం, గురువారం, శుక్రవారము చాలా మంచి రోజులు. పాడ్యమి, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ తిథులు చాలా మంచివి. సోమ, మంగళవారాల్లో ఇల్లు మారకూడదు. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే శని, ఆదివారాలు ఇల్లు మారవచ్చు. అద్దె ఇంటికి మారేటప్పుడు తప్పనిసరిగా వాస్తుని చూసుకుని మారాలి. అద్దె ఇల్లు మారిన మొదటి రోజు నిద్ర చేసినప్పుడు ఏ పీడ కలలు రాకుండా ప్రశాంతంగా నిద్రపడితే ఆ ఇంట్లో వాస్తు దోషం లేదు అన్నట్లు. అద్దె ఇంట్లోకి చేరేటప్పుడు పాలు పొంగించి వినాయకుడికి, లక్ష్మీ విష్ణువుకు, శివ కుటుంబం దేవుళ్లను పూజించాలి. తీసుకువెళ్లాల్సిన వస్తువు పసుపు, కుంకుమ, ఉప్పు, చింతపండు, చక్కెర, బియ్యం, కందిపప్పు, పాలు, పాలు పొంగించుటకు పాత్ర, దేవుని పటాలు, పూజా సామగ్రి తీసుకుని వెళ్ళాలి. పాత చీపురు, చాటలు, చెప్పులు, పాత బట్టలు, విరిగిపోయిన, పగిలిపోయిన వస్తువులు తీసుకువెళ్లకూడదు.